ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను తలుచుకుంటూ నా మీద భక్తితోటి వీటిలో ఒక ముడుపు తాకమ్మా, వచ్చే గురువారం కల్లా నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి కష్టాలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం, ఎన్ని పూజలు చేసినా సరే మాకు ఫలితం ఉండటం లేదు, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువుగారికి చాలామందికి చూపించుకుంటున్నారు ఫ్రెండ్స్. వారందరికీ కూడా చాలా మంచి జరిగిందండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరేనండి, ఇరవై నాలుగు గంటల్లో గురువుగారు ఫోన్ ద్వారా పరిష్కారం చెప్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. నీ ముందుకు మూడు ముడుపులు తీసుకువచ్చాను కదమ్మా, నా మీద నమ్మకంతో ఒకటి తాకు. ఇందులో ఎంతో విలువైనది ఉంచాను, అదృష్టం పొందుతావు, నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా. ముడుపు తాకిన వెంటనే ఒక అదృష్టం నిన్ను అందుకోబోతుంది. నేను నీకు ఏం చెప్పబోతున్నాను, కష్టాల నుంచి ఎలా బయటపడగలవు, ఏం చేస్తే నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటావు అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇప్పుడైతే మన బాబాగారు మీ ముందర మూడు ముడుపులను అయితే పెట్టారండి. ఈ మూడు ముడుపులలో ఒకటి పట్టుకుని మీ మనసులో ఎప్పటి నుంచో తీరని కోరికైనా, తీరని కష్టాలైనా, మీకు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, లేదంటే ఇంట్లో కుటుంబ సమస్యలు కానివ్వండి, లేదంటే భార్యాభర్తల మధ్య గొడవల గురించి విడిపోయి ఉన్నవారైనా సరేనండి, అలాగే మీ పిల్లల భవిష్యత్తు గురించి అయినా సరే, ఇలా ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక కోసం అయితే మీరు ఒక ముడుపు తాకండి. తీరని కోరికంటూ ఒకటి ఉంటుంది కదండి, ఆ కోరికను తలుచుకుని ఒక ముడుపు అయితే తాకండి. మూడింటిలో ఒక ముడుపు తాకటం వలన మీరు జీవితంలో భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నారు, కష్టాల నుంచి ఎలా బయటపడతారో ఈ ముడుపుని తాకిన విధంగా ఉంటుంది.
ఇది కేవలం నీకోసమే కాకుండా నీ జీవితంలో ఎంతో ముఖ్యమైన వారు ఉంటారు కదమ్మా. వారి పేరు తలుచుకుంటూ ఒక ముడుపు తాకమ్మా. వారు భవిష్యత్తులో ఎలా ఉంటారో చెబుతాను విను తల్లి. ఫ్రెండ్స్, ఇది అందరికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడే వీడియో అండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూశారు అంటే రాబోయే రోజులు అన్నీ కూడా మంచి రోజులుగా కోరుకుంటూ ఒక ముడుపునైతే తాకండి. ప్రతి మనిషికి కూడా జీవితంలో బాధలు అనేవి తప్పవు. వాటి నుంచి తప్పించుకునే మార్గం ఆ భగవంతుడు మనకే కల్పిస్తాడు. ఇంతటి సాయి తండ్రి ఇచ్చిన గొప్ప అవకాశం అండి. మొట్టమొదటగా అయితే పసుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే మన సాయి తండ్రి ఇలా చెబుతున్నారండి. తల్లి, పసుపు రంగు తాకిన నా బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషం కోసం వెతుక్కుంటూ ఉంటుంది. తన భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని ఆలోచిస్తూ ఉంటుంది. ఏ కోరిక కోసమైతే ఖచ్చితంగా దృఢ సంకల్పంతో జరగాలి అని కోరుకుంటూ ఉన్నావో ఆ కోరిక తప్పకుండా తీరబోతుందమ్మా. నువ్వు వ్యక్తిగతంగా ఏ పనులైతే చెయ్యాలి అని అనుకున్నావో ఏ గెలుపు కోసం ఎదురు చూస్తున్నాయమ్మా. ఏ నువ్వు అనుకున్నది సాధించటానికి నీ వంతు కృషి చేసి ఉత్తమ స్థాయికి చేరబోతున్నావు. అలాగే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పని సక్రమంగా నెరవేర్చబోతున్నావమ్మా. అతి కొద్ది రోజులలో మంచి ఉన్నత స్థాయికి చేరబోతున్నావు తల్లి. ఇక జీవితంలో భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నావో అని ఆలోచిస్తున్నావో మంచి ఎక్కువగా ఆలోచించవద్దమ్మా. ఇప్పుడు నువ్వు మంచి దారిలో నడుస్తున్నావు తల్లి. మంచి దారే భవిష్యత్తులో నిన్ను ఎంత ఎత్తులో ఉంచాలో అంత ఎత్తులో ఉంచుతుందమ్మా. నీ మంచితనమే నీకు శ్రీరామరక్ష తల్లి. ఇంకా ఏదైనా వ్యాపారం చెయ్యాలి అని అనుకుంటున్నావా? అసలు ఆలోచించకుండా మొదలుపెట్టు తల్లి. నీకు అన్నీ కూడా లాభాలు తెచ్చిపెడుతుంది. నీకు మంచి మంచి అవకాశాలు వస్తాయమ్మా. నువ్వు ఈ శ్రావణ మాసంలో మంచి శుభవార్తలు వినబోతున్నావు తల్లి. ఇప్పుడు రెండవ ముడుపండి. ఎరుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో అతి త్వరలోనే నువ్వు శుభవార్త వినబోతున్నావమ్మా. అది ఏమిటి అని ఆలోచిస్తున్నావు కదూ. ఇప్పుడు నీకు మంచి సమయం కలిసొచ్చే కాలం. ఇంట్లో ఉన్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభించబోతుంది. సభ్యులు ఒకరికి ఒకరు మాట్లాడుకోండి. నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీ కుటుంబ సభ్యులు నిన్ను అర్థం చేసుకోవటం లేదు. దానివల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావమ్మా. ఇంట్లో భార్యనైతే భర్త, భర్తనైతే భార్య ఒకరిని ఒకరు అర్థం చేసుకోక ఎంతగానో గొడవలు జరుగుతున్నాయి అని చాలా బాధపడుతున్నావు. అన్నీ కూడా సర్దుమణుగుతాయి తల్లి. నువ్వు కొంచెం భాగస్వామిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించమ్మా. నీ జీవితంలో ఉన్నది భార్యా బిడ్డలు మాత్రమే. వారిని ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తే ఏమాత్రం మంచిది కాదు. వారి యందు ప్రేమ కలిగి నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తిస్తూ ఉండాలి.
వారిని నువ్వు చులకనగా చూస్తున్నావు బిడ్డ. అలా కాకుండా నువ్వు వారిని అర్థం చేసుకుంటే నీ కుటుంబంలోని కలహాలన్నీ తొలగిపోయి నీ కుటుంబంలోని వారంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇకపై మీ ఇద్దరి మధ్య ఎటువంటి కలహాలు రాకుండా ఈ శ్రావణ మాసం నుంచి ఎంతో సంతోషంగా ఉండబోతున్నారమ్మా. అతి త్వరలోనే నువ్వు శుభవార్త వినబోతున్నావమ్మా. ఎరుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ, నువ్వు అసలు ఏమీ భయపడకు తల్లి. అప్పుల వారి కోసం నువ్వు ఇవ్వవలసిన ధనం నీకు ఖచ్చితంగా అందుతుంది తల్లి. అతి కొద్ది రోజుల్లోనే నీ అప్పులన్నీ తీరిపోతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిర్భయంగా ఉండి ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయి తల్లి. అప్పుడే ఎటువంటి ముప్పు వచ్చినా తప్పించుకోగలుగుతావమ్మా. చిన్న చిన్న ఆపదల నుంచి కూడా గట్టెక్కగలుగుతావు. కూడా బంగారుమయంగా ఉంటుందమ్మా. కానీ నీకు ఉన్న లోపం కొంచెం కోపం. ఆ కోపం తగ్గితే నీకు ఎటువంటి సమస్యలు కూడా రావమ్మా. ఆ కోపాన్ని తగ్గించుకుంటే రాబోయే రోజులన్నీ కూడా నీకు శుభకరంగా ఉంటాయి తల్లి అని అయితే మన బాబాగారు ఎరుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు పచ్చరంగు ముడుపు పచ్చరంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నిత్యము కూడా నా బిడ్డ ఎవరి మీద ఆధారపడకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. కానీ నా తల్లి ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటుంది. దానికి తగ్గ ఫలితం కూడా పొందటం లేదు. కష్టానికి తగిన ఫలితం రావటం లేదు అని బాధపడుతూ ఉంటుంది. నేను ఇంత కష్టపడుతున్నా ఎందుకు నాకు ఫలితం రావటం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించకు తల్లి, నీకు ఈ కష్టం ఎంతో కాలం లేదు, కొద్ది రోజులు మాత్రమేనమ్మా. నీ కష్టానికి తగిన ప్రతిఫలం ఎలా ఉంటుందో నేను నీకు రుచి చూపిస్తాను తల్లి. ఎక్కువగా ఎదుటివారు మాటలతోటి నిన్ను ఇబ్బంది పెడుతున్నారు. వాటి గురించి నీ బుర్రలోంచి తీసేసే తల్లి. భవిష్యత్తుపై ఎక్కువ శ్రద్ధ చూపించు. నువ్వు చేసే పనిలో ఏకాగ్రత చూపించమ్మా. నీ మనసుకి ఏది చెయ్యాలి అంటే అదే చెయ్యమ్మా. ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు. పట్టించుకోకుండా ఉన్నప్పుడే అంతా మంచే జరుగుతుంది. నీ ఎదురు చూపులు ఫలించాయి. అతి త్వరలో నువ్వు కోరుకున్నది దక్కబోతుందమ్మా. ఆనందంగా ఉండు తల్లి. అయిన జీవితాన్ని జీవించటానికి సిద్ధంగా ఉండు తల్లి. ఎన్నో రోజుల నుంచి తీరని సమస్య అది తీరటం లేదు అని నువ్వు ఆలోచిస్తున్నావు కదమ్మా. ఆ సమస్య ఈరోజు పరిష్కారం అవుతుందమ్మా. ఇకపై నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోయినట్లే తల్లి. నువ్వు ఏది కోరుకుంటే అది జరిగే సమయం తల్లి. కావున అంతా మంచే జరగాలి అని కోరుకో తల్లి. అంతా మంచే జరుగుతుందమ్మా. ఎప్పటినుంచో నువ్వు ఒక కోరిక కోరుకుంటున్నావు కదా, బాబా నాకు ఇష్టమైన వారితోటి నాకు వివాహం జరిగేలా చెయ్యు అని అడుగుతున్నావు కదమ్మా. మీ ఇద్దరూ కూడా ఇష్టపడుతున్నారు. మీది నిజాయితీ గల ప్రేమ. కానీ మీ పెద్దవాళ్ళు ఒప్పుకోవటం లేదు అని ఇద్దరూ కూడా ఎంతో బాధపడుతున్నారు కదా తల్లి.
నీ ప్రేమలో నిజాయితీ ఉందమ్మా. నువ్వు ఇష్టపడిన వ్యక్తి ప్రేమలో కూడా నిజాయితీ ఉంది. కాబట్టి మీ తల్లి తండ్రుల మనసు మార్చి మీ వివాహానికి ఒప్పుకునేలా చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే నీకు ఇష్టమైన వారితో వివాహం జరిగి వారితో జీవితాంతం ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి. పచ్చరంగు ముడుపు తాకావు, నీ జీవితం అంతా కూడా పచ్చగా ఉండబోతుందమ్మా. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు పచ్చరంగు ముడుపు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.